హలో అండి, welcome back to our channel. రోహిణి బండారం బయట పెట్టిన బాలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరికి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక బాలు వాళ్ళ ఫ్రెండ్ చెప్పిన కస్టమర్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా ఇంతలో విద్య, సరే అమ్మా మనం ఇంకా వెళ్దాం అని చెప్పేసి వాళ్ళని కిందికి దించుతూ ఉండగా ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పేసి పైకి వెళ్తుంది విద్య. ఇక రోహిణి వాళ్ళమ్మ అలాగే చింటూ ఇద్దరు నించునుంటారు క్యాబ్ కోసం. ఇంతలో అటుగా వెళ్తున్న బాలు ఇక రోహిణి వాళ్ళ అమ్మని చూసి, అమ్మ మీరేంటి ఇక్కడున్నారు అని చెప్పేసి కారు ఆపి దగ్గరికి వచ్చి పలకరిస్తాడు. అదేం లేదు బాబు, ఇక్కడికి ఫ్రెండ్ వాళ్ళ నా కూతురు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను, మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉండగా, ఏంటమ్మా ఇక్కడ వరకు వచ్చి మా ఇంటికి రాకపోతే ఎలాగా, ఆ రోజు మీరు చెప్పకుండా వెళ్ళినందుకు మీనా చాలా బాధపడిందమ్మా, ఈ దగ్గరలోనే మా ఇల్లు, పదండి మా ఇంటికి వెళ్దాం అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇంతలో విద్య కిందికి వచ్చి దూరం నుంచి వాళ్ళని చూస్తూ ఉంటుంది. అమ్మో ఈ బాలు ఇప్పుడు రోహిణి చూశాడంటే ఇంకా అంతే సంగతులు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది విద్య. ఇంతలో రోహిణి వచ్చి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇదేంటి బాలు ఇక్కడికి వచ్చాడు, మా అమ్మతో మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక బాలు, చింటూ ఎలా ఉన్నావురా నువ్వు అని చెప్పేసి పలకరిస్తూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను అంకుల్, మీరెలా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అబ్బో పెద్దోడు అయిపోయావురా నువ్వు, నన్ను కూడా తిరిగి పలకరిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. పదండమ్మా మీరు వస్తే మీనా చాలా సంతోషపడుతుంది, కలిసి వెళ్ళిపోదురు కానీ మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను మిమ్మల్ని దించేస్తాను అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఎందుకు బాబు మీకు శ్రమ, ఇంకొకసారి వస్తాను అని చెప్పగానే, మీరు రాకపోతే ఎలా అమ్మా, మీరు రాకపోతే నేను చాలా బాధపడతాను, మీరంటే నాకు మీనాకి చాలా అభిమానం అని చెప్పేసి బాలు అనేసరికి పదండమ్మా అని చెప్పేసి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు బాలు. ఇక దూరం నుంచి విద్య అలాగే రోహిణి ఇద్దరిని చూసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి నీకు, అందుకే కదా చెప్పాను తొందరలోనే అమ్మని డ్రాప్ చేసేసి అని చెప్పి, నువ్వు వినలేదు, ఇప్పుడు చూడు ఆ బాలు వచ్చి తీసుకెళ్తున్నాడు, ఎక్కడ తీసుకెళ్తున్నాడో ఏంటో, ఇంటికి తీసుకొస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది రోహిణి. ఇక బాలు ఇంటికి తీసుకెళ్ళిన వెంటనే మీనా రోహిణి వాళ్ళ అమ్మని చూసి, అమ్మ ఎలా ఉన్నారమ్మా, బాగున్నారా అని చెప్పేసి లోపలికి పిలుస్తూ ఉంటుంది. ఆ రోజు చెప్పకుండా వెళ్ళిపోయారు, మీకోసం చాలా వెతికానమ్మా నేను అని చెప్పేసి అంటూ ఉండగా, ఆ రోజు అర్జెంట్ పని అయిందమ్మా అందుకే వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఏమీ అనుకోక అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక పర్వాలేదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. మీకోసం కాఫీ కలపాలా, టిఫిన్ లేదంటే టీ కలపాలా అని చెప్పేసి అనేసరికి బాలు అయితే డైరెక్ట్గా భోజనం చేస్తారులే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు బాబు, మేము వెళ్ళాలి అని చెప్పేసి కానీ, ఏదేంటమ్మా ఇక్కడ వరకు వచ్చారు, భోజనం టైంకి వచ్చారు, భోజనం చేసి వెళ్ళకపోతే ఎలా చెప్పండి అని చెప్పేసి కూర్చోబెడతాడు బాలు. ఇంతలో ప్రభావతి పైనుంచి కిందికి వస్తుంది. ఇక ఆవిడ చూసి ఎవరు అన్నట్టుగా చూస్తుంటుంది. ఇదిగో ప్రభావతమ్మ మర్చిపోయావా, ఆ రోజు మనోజ్ గడ ఎంగేజ్మెంట్లో కలిసాం కదా, ఆవిడే ఈవిడ అని చెప్పేసి కానీ వీడొకడు అందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు అని చెప్పేసి మనసులో ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆవిడ రోహిణి వాళ్ళ అత్తగారు అని చెప్పి నమస్తే పెడుతుంది. ఇంతలో మనోజ్ కూడా కిందికి రాగానే మనోజ్ని చూసి చాలా సంతోషపడుతుంది. అల్లుడు గారు చాలా బాగున్నారు, నా కూతుర్ని బాగా చూసుకుంటే అంతే చాలు అని చెప్పేసి అనుకుంటూ నమస్తే బాబు బాగున్నారా అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే పొగరుగా బాగానే ఉన్నాం అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి అల్లుడు గారు ఇలా ఉన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక బాలు అయితే మీరేం అనుకోకండి అమ్మా, వాడు అంతే, వాడికి ఏమీ తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో అస్సలు తెలియదు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక ప్రభావతి వీడికి ఏదో పెద్ద తెలిసినట్టు అని చెప్పేసి మనసులో అనుకుంటూ సరే అండి భోంచేసి వెళ్ళండి, నాకు కొంచెం అర్జెంట్ పని ఉందని చెప్పి ప్రభావతి బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక మీనా భోజనం వండించి ఇక చింటూకి తినిపిస్తూ ఉంటుంది. ఇక ప్రభావతికి అలాగే బాలు కూడా భోజనం అయితే పెడుతుంది. భోజనం చేయండి అమ్మా, ఇది మీ ఇల్లే అనుకోండి అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక రోహిణి అమ్మ భోజనం చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా రోహిణి ఇంటికి వస్తుంది. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి ఇంటికి రాగానే ఇక ఇంట్లో మీనా అలాగే రోహిణి వాళ్ళ అమ్మ భోజనం చేస్తుండగా చింటూ అయితే మీన తినిపిస్తూ తింటూ ఉంటాడు. ఇక రోహిణి చూసి అమ్మ అని చెప్పి ఒక్కసారిగా వెళ్ళి గట్టిగా పట్టుకుంటాడు. ఇక అలా పిలవగానే రోహిణి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక తుల్లి పడుతుంది రోహిణి వాళ్ళ అమ్మో రోహిణి వచ్చేసింది, ఇప్పుడు కనుక మేము ఎలాగ ఇక్కడే ఉన్నామంటే మమ్మల్ని ఉంచదు అని చెప్పేసి ఎలాగైనా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే చేయి కడుక్కోవడంతో ఏంటమ్మా అప్పుడే చేయి కడుక్కున్నావు, భోంచేయచ్చు కదా, తను ఎవరో కాదు తను మా అన్నయ్య భార్య అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. పర్వాలేదు బాబు నేను ఇంకా వెళ్తాను అని చెప్పేసి వెళ్తూ ఉండగా ఇక చింటూ అయితే అమ్మ అని అనడంతో ఏంటి వీడు చింటూ మా పార్లమని అమ్మ అంటున్నాడు ఏంటి అని చెప్పేసి అంటూ అంటూ అడుగుతూ ఉంటాడు బాలు. ఇక రోహిణి వాళ్ళమ్మ అదా బాబు ఈవిడ అచ్చం నా కూతురులాగా ఉంది కదా అందుకే చూసి అమ్మ అనుకుంటాడు, ఏమీ అనుకోకుండా బాబు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రోహిణి కోపంగా చూస్తూ ఉంటుంది చింటూని అలాగే వాళ్ళ అమ్మని. ఇక వెంటనే బాబుని తీసుకొని వెళ్ళిపోతుండగా ఆగండి ఒక నిమిషం అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. మీరు ఎప్పుడు వచ్చినా సరే మా పార్లమెంట్ చూసి ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి కానీ అదేం లేదు బాబు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంతకుముందు కూడా చింటూ పార్లం దగ్గరికి వెళ్ళి అత్త అని పట్టుకున్నాడు, ఇప్పుడేమో అమ్మ అని పట్టుకున్నాడు. అసలు ఏమి అర్థం కావట్లేదు. పార్లమ్మ నీకు వీళ్ళు తెలుసా అని చెప్పి బాలు అయితే అడుగుతూ ఉంటాడు. నాకలు తెలుసు, నాకు వీళ్ళు తెలియదు అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటుంది. ఇక బాలు డౌట్గా చూస్తూ ఉంటాడు. రాబోయే ఎపిసోడ్ ఇలాగే ఉండబోతుంది ఫ్రెండ్స్. Thanks for watching.